హలో శ్రీలేఖ గారు.
హాయ్ అండి.
శ్రీలేఖ గారు, మైక్రో బ్లేడింగ్ గురించి ఆల్రెడీ మీరు ఇంతకుముందు టాపిక్స్లో చాలా బాగా చెప్పారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇక్కడ పీపుల్కి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. మైక్రో బ్లేడింగ్ అనే దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మైక్రో బ్లేడింగ్స్ ఉన్నాయి. అంటే మనం ఒక యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే మైక్రో బ్లేడింగ్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తున్నారు. బట్ మన ఇండియాలో ఎటువంటి మైక్రో బ్లేడింగ్స్ అవైలబుల్ ఉన్నాయి? అసలు మైక్రో బ్లేడింగ్స్ ఎన్ని టైప్స్ ఉంటాయి?
చూడండి, లైక్ మైక్రో బ్లేడింగ్ అనేది కూడా ఒక కాన్సెప్ట్ మాత్రమే.
హ్మ్.
అందులో కూడా ఇది ఒక టెక్నిక్ అనేది, మైక్రో పిగ్మెంటేషన్ లోనే మైక్రో బ్లేడింగ్ అనేది ఒక టెక్నిక్.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి టెక్నిక్స్ మనం మన కంట్రీలో జనరల్గా, I mean మన ఇండియన్ స్కిన్ టోన్స్కి మనం ఎలా అంటే ఇక్కడ మనకి ఎక్కువగా మనది వీటిష్ టైప్ ఆఫ్ స్కిన్ అంటాం.
హ్మ్.
ఆ వీటిష్ టైప్ ఆఫ్ స్కిన్కి ఎలా అంటే మనం లైట్ బ్లాండ్ కలర్స్ చేస్తే కానీ లేకపోతే వేరే అదర్ కలర్స్ చేస్తే అది వర్కౌట్ కాదు.
హ్మ్.
సో మనకి ఖచ్చితంగా డార్క్ బ్రౌన్స్ లేకపోతే కొంచెం బ్లాక్ షేడ్స్లో ఉన్నాయి అలాంటివి చేసుకుంటేనే మనకి విజిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
సో అలాగే ఇప్పుడు హెయిర్ దగ్గరకు వచ్చారనుకోండి, eyebrow మీద ఎప్పుడైతే న్యాచురల్గా హెయిర్ అనేది మనం ఒకటి క్రియేట్ చేస్తామో అప్పుడే అది డార్క్గా, I mean like న్యాచురల్గా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ న్యాచురల్గా కనపడినప్పుడు అది ఎదుటి వాళ్ళు డిఫరెన్షియేట్ చేయకుండా ఉంటే ఆ ప్రాసెస్ సక్సెస్.
హ్మ్.
ఓకే, అలా కాకుండా ఇప్పుడు ఆ టెక్నిక్ యూస్ చేయకుండా వేరే మెథడ్ యూస్ చేసినా సరే, like for example ombre method తీసుకోండి.
హ్మ్.
ఆమ్రీ ఇన్ the sense లేకపోతే మైక్రో షేడింగ్ కానీ ఇవన్నీ ఎలా ఉంటాయంటే 3D bros అని కానీ ఇవన్నీ ఏంటంటే షేడింగ్ కైండ్ అనమాట.
హ్మ్.
సో మనకి ఎలా అంటే స్టార్టింగ్ నుంచి షేడింగ్ కావాలా, ఇప్పుడు క్లయింట్ పర్పస్ని బట్టి క్లయింట్ ఇష్టానుసారంగా మనం వెళ్ళడం మంచిది.
హ్మ్.
కొంతమంది ఎలా అడుగుతారంటే లైక్ స్టార్టింగ్లో మేడం నాకు హెయిర్ స్ట్రోక్స్ కావాలి, వెనుక మొత్తం నాకు షేడింగ్ కావాలి అంటారు.
హ్మ్.
సో ఇవన్నీ ఓకే, క్లయింట్ ఇష్టానుసారంగా వెళ్ళడమే కరెక్ట్. యాక్చువల్గా నేను దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. బట్ అన్ని వేళలా అది అంటే సపోర్ట్ చేయదు. ఎందుకు అంటే కొంతమందికి క్లయింట్కి eyebrow ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రో ఒక సైడ్, ఇంకొక బ్రో ఇంకొక సైడ్ అలా డిఫరెన్షియేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలా ఉన్నప్పుడు కొంతమందికి ఎలా అంటే లిఫ్ట్ ఖచ్చితంగా ఉండదు, ఇంకొకరికి హెయిర్ తక్కువ ఉంటుంది, అసలు కొంతమందికి ఉండనే ఉండవు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి కాజెస్ ఉంటాయి కాబట్టి సో మనం ఏం చేయాలంటే ఇక్కడ వాళ్ళకి ఏది బెస్ట్ సూటబుల్, ఎలా ఉంటుంది, అసలు న్యాచురల్ అవుట్కమ్ అనేది మనకి ప్రాపర్గా ఉంటుందా లేదా, సో వాళ్ళకి మొత్తానికి ఎండ్ పాయింట్ వచ్చేసి న్యాచురల్గా రావాలి.
హ్మ్.
సో ఆ న్యాచురల్గా వచ్చే లుక్ మనం ప్రొవైడ్ చేయాలి. సో అందుకనే వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ సెషన్ అనేది తీసుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
సో డిజైనింగ్ అనేది మనం జస్ట్ అలా వేగ్గా మనం వేసి చూపించేసి వాళ్ళకి అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి, దాని రిజల్ట్ ఎలా వస్తుందో మనం చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే ఇస్తామో ఇవాళ ఏదైతే ఉందో అది ఉన్నట్టు కాదు. ఇప్పుడు కాకుండా మనకేంటంటే I mean like ఒక ఎక్స్పర్ట్కి కానీ ఒక ఆర్టిస్ట్కి కానివ్వండి, ఫ్యూచర్ అంటే లైక్ పోస్ట్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఆ ట్రీట్మెంట్ చేసేటప్పుడే అది పోస్ట్ రిజల్ట్ ఎలా ఉంటుంది అన్నది మనం అనాలిసిస్ తీసుకుంటే కనుక ఇది సక్సెస్ రేట్ అనేది వెరీ గుడ్, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఆ న్యాచురల్ అవుట్పుట్ అనేది మనకి ఇవ్వగలగాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడున్న కాలంలో చాలా మంది లైక్ స్కెచ్ వేసుకున్నట్టుగా మొత్తం గ్రీన్ పిగ్మెంట్గా టర్న్ అయిపోయి అది గ్రేస్లో టర్న్ అయిపోయి అది చాలా ఇబ్బంది పడుతూ మళ్ళీ వాటి కోసం మళ్ళా లేజర్స్ I mean వాళ్ళు ఎరైవ్ చేసుకుంటూ ఇవన్నీ మళ్ళా ఆ హెయిర్ ఫాలికల్స్ దెబ్బతిని వాటితోని, లేకపోతే అక్కడంతా స్కిన్ లేచిపోవడము, మంచి లేజర్స్ ట్రీట్మెంట్ లేకపోతే స్కిన్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
అవును.
ఆ పర్మనెంట్గా ఆ ప్లేస్లో మనకి హెయిర్ రాకపోవడం ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
సో నేను అనేది ఏంటంటే రైట్ పర్సన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రాపర్గా తీసుకోవాలి. నేను ఇంతకు ముందే చెప్పాను, it's like a drawing with a pen without an eraser. Okay, ఆ ఎరేజర్ అనేది మన చేతిలో ఉండదు, కాకపోతే మనం పర్ఫెక్ట్గా డ్రా చేయాలి. సో ఎందుకంటే ఇది ఫేస్ కాబట్టి మనం కూడా ఆ కన్సర్న్ అనేది మనం మైండ్లో పెట్టుకోవాలి. And at the same time clients కూడా తొందరపాటుతనంలో ఉండకుండా ఉంటే మంచిది ఇలాంటి ప్రాసెస్లో అండ్ ప్రొసీజర్స్లో. వాళ్ళు నేను అనేది ఏంటంటే కంపల్సరీ వాళ్ళు ఒకసారి రీసెర్చ్ కానీ అనాలిసిస్ కానీ రివ్యూ మెథడ్స్ కానీ చూసుకొని అసలు వర్క్ వాళ్ళు చేసిందా కాదా, వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది తీసుకొని ఆ మొత్తం ఆ రివ్యూ తీసుకొని వాళ్ళు అప్రోచ్ అవ్వడం చాలా మంచిది.
ఓకే. అయితే ఇక్కడ వన్స్ ఒకసారి పర్మనెంట్ ఐబ్రోస్ అనేది చేయించుకున్న తర్వాత దాని లిమిట్ వచ్చేసి ఒక 1 ఇయర్ ఉంటుంది, 1.5 ఇయర్ ఉంటుంది, అలా ఉంటుంది. సో ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ తర్వాత ఆ కలర్ అనేది లైట్ అవడం జరుగుతుందా?
అవునండి,
లైట్ అయి పర్మనెంట్గా పోతుంది.
యాక్చువల్గా లైట్ అవ్వాలి, అది హెల్దీయెస్ట్ పాయింట్. కొంతమందికి ఏమవుతుందంటే లైట్ అవ్వకపోగా పర్మనెంట్గా టాటూ కైండ్లో పడిపోయి అది గ్రీన్ టర్న్ అయిపోయి, లేకపోతే మనకి గ్రేస్లో టర్న్ అయిపోయి అది పర్మనెంట్గా ఉండిపోతుంది. అంటే అది that is the worst part యాక్చువల్గా. ఇప్పుడు మనకి ఫేడ్ అవుతే మనకి అది పోయిన తర్వాత ఫ్రెష్గా తీసుకోవడం అనేది very healthiest thing.
Okay.
Okay, that ఆ స్కిన్కి ఆ సెల్ రెజ్యువినేషన్ అనేది మనకి ఒకటి ప్రాసెస్ అనేది నడుస్తూ ఉండాలన్నమాట. సో అంత డీపర్ లేయర్స్లో కూడా ఇవ్వకూడదు, అంత సూపర్ఫిషియల్ లేయర్స్లో కూడా ఇవ్వకూడదు. దీనికి కరెక్ట్ డెప్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మోరోవర్ మీరు ఇందాక అడిగినట్టుగా మనకి ఇండియన్ స్కిన్ టోన్స్కి మాత్రం నేను చెప్పేది ఏంటంటే ఆంబ్రీ అండ్ మైక్రో బ్లేడింగ్ అనేది టూ మెథడ్స్ చాలా యూస్ఫుల్ అండి. I mean ఈ టూ బాగా కాంబినేషన్ సెట్ అవుతాయి. లైక్ ఇంకా ఫ్రెంచ్ బ్రోస్ అని, I mean like feathering brows అని, షేడింగ్ అని అవన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే ఈ టూ టెక్నిక్స్ కలిపి మనకి యూజ్ చేసినప్పుడు మాత్రం అది అవుట్పుట్ లేకపోతే అవుట్కమ్ అనేది చాలా బాగుంటుంది.
బట్ ఒక్కసారి ఆర్టిఫిషియల్, I mean ఇప్పుడు ఒకసారి పర్మనెంట్ బ్రోస్ అనేది చేసుకున్న తర్వాత వాళ్ళు లైఫ్ టైం చేసుకోవాల్సిందేనా ఎప్పుడైనా?
వాళ్ళ ఇష్టం అండి అది. యాక్చువల్గా ఒకసారి చేసుకొని డార్కర్ బ్రోస్ అలవాటు అయినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే మళ్ళీ చేసుకోవాలి మళ్ళీ అంటే ఆ బ్యూటీ కాన్షియస్నెస్ ఉండపట్టే కదా వాళ్ళు మళ్ళీ చేసుకుంటా అనుకుంటున్నారు.
Yes.
So when it is at the safer zone, no problem, they can repeat the process.
Okay. Okay.
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసినందువల్ల ఈ స్టిమ్యులేషన్ ఏదైతే చేస్తామో నీడ్లింగ్ తోని, దానివల్ల చాలా మందికి హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవుతుంది. సో ఆ హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవుతున్నప్పుడు మీకు ఒక 1-2 ఇయర్స్ కైనా న్యాచురల్ హెయిర్ గ్రోత్ అనేది వచ్చినప్పుడు సో మీకు ఆ ప్రాసెస్ తీసుకునేది మినిమైజ్ అవుతుంది. ఇంకోటి మెయింటెనెన్స్ సెషన్స్ కింద తీసుకోవచ్చు. అండ్ హెల్దీగా పిఆర్పి అనేది ఆ బ్రోస్ లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ హెయిర్ అనేది కొత్తగా వస్తున్నప్పుడు that's the wonderful thing కదండి.
యా, సో జనరల్గా అయితే ఏంటంటే చేసుకోవడం అనేది హెల్దీ అంటారు. లైక్ అంటే మీన్ వన్స్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత 1 or 2 years తర్వాత అది కంప్లీట్గా పోయిన తర్వాత రెగ్యులర్గా చేయించుకోవడం కూడా ఒక రకంగా మంచిదే.
మంచిదే. అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి మ్యాటర్స్ అండి. ప్రతి ఒక్కటి మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. అంటే లైక్ పిగ్మెంట్ రేంజ్ కానివ్వండి, మనం యూస్ చేసే మెషినరీ కానివ్వండి, చేసే ఎక్స్పర్ట్ ని బట్టి కానివ్వండి, ఆ వర్క్ ని కానివ్వండి, ప్రతిదీ పర్ఫెక్ట్ గా ఉన్నంతసేపు ప్రతిదీ వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్ అంతే.
Okay, thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.